మనం ఏది చేసినా మన కోసం చేయాలి, ఏది చేసినా మన కోసమే చేయాలన్నమాట. అంటే చిన్నప్పుడు చదువుకోవడం అనేది మన టీచర్ల కోసం చేసినట్టు చేస్తాం, ఎందుకంటే వాళ్ళు తిడతారని, ఇంట్లో వాళ్ళు కొడతారని, అంతే తప్ప మన కోసం మనం చదువుకోం. వాళ్ళ భయం లేకపోతే అసలు మనం పుస్తకం ముట్టుకోం అనమాట. ఇంకో విషయం ఏంటంటే కాస్త పెద్ద అయిన తర్వాత కూడా కాలేజీకి వెళ్తే అసైన్మెంట్స్ మార్క్స్ ఏమైనా తగ్గిస్తారేమో, మనకి కరెక్ట్గా కాండక్ట్ రాయలేమో అని చెప్పేసి వాళ్ళ కోసం మనం నటిస్తున్నట్టుగా చదువుతాం తప్ప మన కోసం మనం చదవము. చాలా తక్కువ మంది మాత్రమే తమ ధ్యేయం చదువు అన్నట్టుగా చదువుకుంటూ ఉంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం. పెద్దవాళ్ళం అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం టూ వీలర్ మీద ఎక్కడికో వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేస్తాం మనం? హెల్మెట్ కంపల్సరీగా ధరించాలి. ఎందుకు? ఎక్కడైనా ట్రాఫిక్ పోలీస్ ఆపితే అతనికి మనం సమాధానం చెప్పలేం, అతను మనకి పెనాల్టీ వేస్తాడు, లేదా ఫోటో తీస్తాడు, ఫోటో తీసి పంపిస్తారు, మనం ఆ పెనాల్టీ కట్టాలి. అందుకని ఏం చేస్తామంటే ఎక్కడైతే సీసీటీవీలు ఉంటాయో, ఎక్కడైతే పోలీసులు ఉంటారో అక్కడ మనం హెల్మెట్ పెట్టుకుని వెళ్తూ ఉంటాం. ఒక్కసారి ఆ జోన్ దాటితే మళ్ళీ తీసి అది కింద వేలాడదీస్తాం, మామూలుగా వెళ్ళిపోతూ ఉంటాం. మళ్ళీ ఎక్కడ కనిపిస్తే మళ్ళీ తీసి ఆ తల మీద పెట్టుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే హెల్మెట్ పెట్టుకున్నప్పుడు దాని స్ట్రాప్ ఏదైతే ఉందో అది ధరించాలి. యాక్చువల్గా మీరు బయట చూడండి, చాలా మటుకి అది ధరించరు. ఎందుకంటే వాళ్ళకి హెల్మెట్ కేవలం వేరే వాళ్ళ కోసం పెట్టుకోవడం తప్ప తమ రక్షణ కోసం అన్న అవగాహన ఉండదేమో అనిపిస్తుంది నాకు. కింద పడిపోతే ముందు హెల్మెట్ దూరం అయిపోతుంది మనకి, వెంటనే మెదడుకి కానీ తలకు కానీ దెబ్బ తగులుతుంది. హెల్మెట్ మన రక్షణ కోసం, మన రక్షణ కోసం చెప్పింది మనం పాటించకపోతే ఎట్లా? ఈ ఆలోచన ఎవ్వరికీ ఉండదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఎవరి కోసమో చేస్తున్నాం అని చెప్పాను. జీవితం అంతా అంతే, బాస్ కోసం మనం పనిచేస్తాం. ఆ ఆ వృత్తి మీద, మనం చేసే పని మీద మనసు లగ్నం చేసి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బాస్ తిడతాడని లేదా ఆ ఎఫెక్టు ఇంక్రిమెంట్ మీద, ప్రమోషన్ మీద పడుతుందని బాధపడుతూ పనిచేస్తాం. ఎవరైతే పనిని తన అభ్యున్నతి కోసం, తన వృద్ధి కోసం, తను ముందుకు వెళ్ళడం కోసం చేస్తానని అనుకుంటాడో అతను మాత్రమే సవ్యంగా పనిచేయగలడు. మిగతా వాళ్ళందరూ కూడా నటిస్తున్నారు అనమాట. అంటే వీళ్ళందరూ యాక్టర్స్. సో యాక్టర్స్కి ఏమవుతుంది, కాసేపు ఉన్న తర్వాత ఆ పాత్ర నుంచి బయటకు వచ్చేస్తారు, వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతారు. ఆ పాత్రకి ఆ కాసేపే వాల్యూ. పాత్ర నుంచి బయటకు వచ్చిన తర్వాత పాత్రకి ఏముంటుంది ఇంకా వాల్యూ? ఆ సినిమా అయిపోయిన తర్వాత ఆ పాత్ర గురించి మనం ఎందుకు చెప్పుకుంటాం, ఇంకా అయిపోయింది, బయటకు వచ్చేసాం మనం, మళ్ళీ ఇంకో సినిమాకి వెళ్తాం మనం. కానీ ఎవరైతే వాళ్ళ కోసం వాళ్ళు బతుకుతారో, నిజాయితీగా నిఖార్సుగా ఉంటారో వాళ్ళ జీవితం చాలా గొప్పది. ఇంకొకళ్ళ కోసం బతకడం మానేయాలి. ఎవరో ఏదో అంటారని మొహమాటానికి లేదా వాళ్ళని సంతృప్తి పరచడానికి మనం చేస్తున్నంతకాలం మన జీవితాన్ని మనం కోల్పోతున్నట్టే లెక్క.
ఇంకో విషయం ఏంటంటే, ఎవరన్నా ఏదన్నా వచ్చి అడిగితే మనం చెయ్యాలా వద్దా అనేది బేరీ చేసుకుని చెయ్యదగిందైతేనే చెయ్యాలి. కొంతమంది ఏం చేస్తారంటే చేస్తారు వాళ్ళ కోసం, చేసి ఏమొస్తారు, అవకాశం వచ్చినప్పుడు లేదా అవసరం వచ్చినప్పుడు ఏమంటారంటే, నేను నీ కోసం అది చేశాను, నువ్వు నాకు ఒక్క ఒక్క పనైనా చేసి పెట్టావు నాకు అని చెప్పి నిందిస్తాం. నువ్వు చేసేది మనస్ఫూర్తిగా చేసి వదిలేసేయాలి అంతే. దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఎక్కువగా ఆలోచిస్తే ఏంటంటే మనం మన కోసం కాకుండా వాళ్ళ కోసం పనిచేస్తున్నట్టు ఉంటుంది. ఎప్పుడైతే ఈ మానవతా దృక్పథంలో ఇలాంటివి చోటు చేసుకున్నాయో అవి లావాదేవీల కింద అయిపోతాయి. అంటే ఏంటంటే నేను నీకు ఇచ్చేసాను, నువ్వు నాకు ఇచ్చే. ఇది ఒక్క విషయంలోనే కాదు, ఎవరన్నా చుట్టాలు ఉంటారు, ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు మా ఇంటికి ఎందుకు రాలేదు, నేను నీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చాను, ఇలా నిలదీయడం. లేదా పెళ్ళికి నేను వచ్చా కదా నువ్వు కూడా రావాలి, మరి నువ్వు రాకపోతే చూసుకో, ఇదేంటిది? ఇప్పుడు అతనికి ఆ రోజు అవకాశం కుదిరింది, పెళ్ళికి వచ్చాడు, వీళ్ళు రావాలని లేదు కదా, వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళు వస్తారేమో, లేదా వాళ్ళకి రావాలని లేదు, నువ్వు బలవంతం చేయడం ఏంటి నాకు అర్థం కాదు. సో మనం ఏం చేస్తామంటే మనకంటూ కొన్ని ఖచ్చితమైన విలువలు ఏర్పాటు చేసుకుని మనం దాని ప్రకారం జీవించాలి. ఎవరైతే తనకంటూ కొన్ని కట్టుబాట్లు నియమాలు ఏర్పరచుకుని జీవిస్తాడో అతను ఎప్పటికైనా అతను అందరూ గౌరవిస్తారు. అతను మాట్లాడే కొంచెం కటువుగా ఉండొచ్చు, లేదా చేసే దాంట్లో కొంచెం చేదు కూడా అనిపించవచ్చు, కానీ ఎస్ అతను నిఖార్సైన మనిషి, చాలా గొప్ప వ్యక్తి, అతను చెప్పింది చేస్తాడు, అతను ఎవరి దగ్గర అబద్ధం ఆడ్డు, ఓ మాట అంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు అన్న పేరు తెచ్చుకోవడం అనేది గొప్ప విశేషం అన్నమాట. ఇంకోటి, మనం గిఫ్ట్ ఇస్తున్నప్పుడు కూడా రాయాలనుకోండి, ఆఫీసులో కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ రాయాలనుకోండి, మనం ఏం చేస్తామంటే అవతల ఎంత రాసాడో చూస్తాం. ఎందుకు? దానికన్నా తక్కువ రాస్తే మన ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని, దానికన్నా ఎక్కువ రాస్తే అంతకుముందు రాసిన అతను ఏమన్నా ఫీల్ అవుతాడేమో అని. ఈ ద్వైతీ భావనలో కొంతసేపు కొట్టుకుంటూ ఉంటాం. అది ఎందుకు మనకి? మనం చేయవలసింది చేసేయాలి, మనం రాయవలసింది రాసేయాలి అంతే. తర్వాత సంగతి మనకెందుకు? రెండోది, మనం ఎక్కడన్నా ఉద్యోగానికి వెళ్ళినా కూడా అక్కడ పది మందితో మనం కలిసిపోవాలి. వాళ్ళతో కలిసిపోకుండా మనంతా మనం తామరాకు మీద నీటి పుట్టడం ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం ఉండి వాళ్ళతో పాటు కలిసిమెలిసి పని చేసుకుంటేనే అదొక సమాజం. అంటే ఆ ఉద్యోగ వాతావరణం అనేది ఒక చిన్న సమాజం అనమాట. అక్కడ మన పాత్ర మనం నిర్వహించాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు ఒక సమాజం, ఇక్కడ మన పాత్ర మనం నిర్వహించాలి. కానీ ఏ వ్యక్తి కూడా నైతిక విలువల్ని విడిచిపెట్టకూడదు. నైతిక విలువలతో కూడిన జీవితమే అతనికి హుందాతనాన్ని ఇస్తుంది. అంచేత మనిషి తన కోసం తను జీవించాలి, ఎవరి కోసమో కాదు, ఎందుకోసమో కాదు. అలా జీవించిన వాడే ఉన్నతుడు. ఈ విషయం మీతో పంచుకోవాలనిపించింది. మన MALLEPANDIRI ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి అభిమానం లేకపోతే అసలు ఈ స్థాయి కూడా వచ్చేది కాదు. మీరందరూ దయచేసి లైక్ కొట్టి కామెంట్ బాక్స్లో మీ మనసుకు తోచింది మీరు రాసి దీన్ని ఇతరులకు షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇందులో సమాజానికి సంబంధించిన విషయాలతో పాటు, మాటలతో పాటు కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు కూడా మనం పంచుకుంటాం. అందరూ అన్నీ చేయాలని లేదు. మనం కొన్ని కొన్ని మాటలు వింటుంటే మనకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అంచేత ఛానల్ని మీరందరూ ప్రోత్సహిస్తారని, ఇదే రకమైన అభిమానం చూపిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. శుభం.